హాయ్ హాయ్ అండి మీ పేరు విష్ణువర్ధన్ అండి ఎక్కడి నుంచి వచ్చారు ఫ్రమ్ హైదరాబాద్ అండి ఉండేది సో యా అవర్ కంపెనీస్ ఫ్రమ్ హైదరాబాద్ సెల్ఫ్ వి ఆర్ ఇంటు కన్స్ట్రక్షన్ మేనేజ్మెంట్ కంపెనీ అండి వి టేక్ ఆల్ ఈపీ కాంట్రాక్ట్స్ ఫ్రమ్ ఎండ్ టు ఎండ్ అన్నమాట టర్న్కీ ప్రాజెక్ట్ కాన్సెప్ట్లో తీసుకుంటాం అన్నమాట బిల్డింగ్స్ ప్రాజెక్ట్స్ అదే లైక్ ఇంటి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ అండ్ ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్స్ ఆల్ ద త్రీ లోని మేము వర్టికల్స్ వర్క్ చేస్తాం మనది ప్రెసెంట్లీ హైదరాబాద్ మెయిన్ అండి నెక్స్ట్ ఆర్ కమింగ్ ఇన్ అమరావతి అండ్ వైజాగ్ అండి వెరీ సూన్ విల్ బి లాంచింగ్ అవర్ ఎక్స్పీరియన్స్ ఇన్‌క్లూడింగ్ ఎక్స్పీరియన్స్ సెంటర్ అనమాట హైదరాబాద్ ఆల్్రెడీ ఎక్స్పీరియన్స్ సెంటర్ విదిన్ కపల్ ఆఫ్ మంత్స్ ఆర్ అబౌట్ లాంచ్ అండి గోయింగ్ టు బి వన్ ఆఫ్ యు నో గోయింగ్ టు బ వెరీ బిగ్ వన్ అండ్ ఓన్లీ వన్ ఆఫ్ ఎ కైండ్ అనమాట ఇంకో ఇంకెక్కడ చూడరు కూడా అలాంటి ఎక్స్పీరియన్స్ సెంటర్ ఆర్ అబౌట్ స్టార్ట్ మెయిన్ మోటో ఏంటి టు గివ్ గుడ్ క్వాలిటీ ప్రొడక్ట్ లైక్ కన్స్ట్రక్షన్లో అని జనరల్గా అందరూ కూడా ఒక టూ హండ్రెడ్ రూపీస్కి ఆలోచించి తక్కువ కాస్ట్లో అన్ని ఎత్తుకుంటూ ఉంటారు దట్స్ ద మైండ్ సెట్ బట్ ఒక టూ హండ్రెడ్ రూపీస్ ఎక్కువ ఉన్నా కానీ పర్వాలేదని వెళ్ళే వాళ్ళకి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇచ్చే లైఫ్ ఇచ్చే బిల్డింగ్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ లైఫ్ వస్తుంది సో దట్ దట్స్ మెయిన్ దట్స్ అ మోటివ్ అంటే అలా ఆ కాన్సెప్ట్ని ఎక్స్ప్లెయిన్ చేసి కస్టమర్స్ని కన్విన్స్ చేసి ఆ దగ్గ దానికి తగ్గట్టుగా ఇండియన్ స్టాండర్డ్ పర్స్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేయడం అనేది మా ఇంటెన్షన్ మోటల్ సో గివింగ్ గుడ్ క్వాలిటీ అండ్ గుడ్ ఎన్విరాన్మెంట్ బేసిక్ ఇప్పుడు కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడానికి లైక్ ఎలాంటి పాజిటివ్ యా వీ హెరీ గుడ్ యూ నో మైమ్ టెక్నికల్లీ వీఆర్ డూయింగ్ ఎవ్రీథింగ్ హ్యాస్ పర్ దండియన్ స్టాండర్డ్ కోర్ట్స్ అండి సో వీఆర్ అట్రాక్టింగ్ ఇన్ దాట్ అండ్ వీ హ్యావ్ ఎ వెరీ గుడ్ టీమ్ బేసికలీ ట్రైన్ ఫ్రమ్ ద రూట్ లెవెల్ నుంచి కూడా మేము ఎవ్రీథింగ్ ఈస్ స్క్రి స్క్రూటినీ ఉంటుంది అండ్ రియల్ టైమ్ మానిటరింగ్ విఆర్ ప్రొవైడింగ్ సో సీసీ కెమెరా ఫుటేజెస్ నుంచి ఎవ్రీథింగ్ విల్ బీ ప్రొవైడింగ్ టిల్ ఫ్రమ్ స్టార్టింగ్ టు ద ఎండ్ ఆఫ్ ద ప్రాజెక్ట్ అనమాట అండ్ అపార్ట్ ఫ్రమ్ ఆల్ దిస్ ఇండియన్ స్టాండర్డ్ కూడా ఒక బుక్ కూడా మేము లాంచ్ చేస్తున్నాము సో దట్ కస్టమర్ ఈజ్ విల్ బీ వెరీ ఈజీ అనమాట కన్వీనియంట్గా ఈ బుక్లో ఉన్నదే ఫాలో అవుతున్నారా లేదా కూడా చూడొచ్చు సో ఈ దే కెన్ కంపేర్ అండ్ దే కెన్ కంక్లూడ్ బేసికల్లీ సో ఒక టూ హండ్రెడ్ రూపీస్ డెఫినెట్గా మార్కెట్ మీద మాది ఎక్కువే కానీ వీఆర్ గోయింగ్ టు గుడ్ గివ్ అ వెరీ గుడ్ ప్రొడక్ట్ విచ్ యూ లాస్ట్ ఫర్ అనదర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనమాట సో డబల్ లైఫ్ ఆఫ్లీ హండ్రెడ్ పర్సెంట్ అండి వీ హావ్ మల్టిపుల్ ప్యాకేజెస్ లేక వీ సిక్స్ ప్యాకేజెస్ డిఫరెంట్ ప్యాకేజ్గా డిజైన్ చేస్తాం జనరల్గా అందరూ మార్కెట్లో ఒక టూ థౌసండ్ రూపీస్ అంటే హండ్రెడ్ టూ హండ్రెడ్ బార్గెన్ చేసి క్లోజ్ చేయడం అలా ఉండదు టెక్నికాలిటీస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము అట్ ద సేమ్ టైమ్ దాంట్లో బడ్జెట్ థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీ హండ్రెడ్ రూపీస్ ప్యాకేజ్ నుంచి టూ థౌసండ్ ప్యాకేజ్ టూ థౌసండ్ హండ్రెడ్ వరకు ఉంది సో వీ వ్యావ్ ఆల్ ద సెగ్మెంట్స్ ఆల్ ద కేటగిరీ కస్టమర్స్ మాకు అండ్ ఫస్ట్ బిజినెస్లోని కావాల్సింది ఫస్ట్ థింగ్ క్యారెక్టర్ సో దట్ నీడ్ బి డన్ దట్ మీ షుడ్ బి దేర్ సో విత్ క్యారెక్టర్ వీ కెన్ బిల్డ్ మోర్ అండ్ మోర్ బిజినెస్ అండ్ హార్డ్ హార్డ్ వర్కింగ్ సో డోంట్ కాంప్రమైజ్ ఎవ్రీ ఎవ్రీ సెకండ్ ఈజ్ వెరీ ప్రీషియస్ సో డోంట్ కాంప్రమైజ్ ఆన్ వర్క్ అండ్ డోంట్ కాంప్రమైజ్ ఆన్ టైమ్ బేసికలీ సో దట్ నీడ్ బి డన్ అండ్ థర్డ్లీ నాలెడ్జ్ సో ఎవ్రీ టైమ్ వీ ఫెయిల్ అయినా ఏమైనా కానీ డిసప్పాయింట్ కాకూడదు వీ షుడ్ కీప్ ఆన్ యునో ఎంకరేజింగ్ అవర్ సెల్ఫ్ లైక్ సెల్ఫ్ మోటివేషన్ దాట్ ఈస్ మచ్ మోర్ ఇంపార్టెంట్ ఇన్ ప్రెజెంట్ ఫీల్డ్ చాలామంది ఆరు నెలలు బిజినెస్ చేసి లేదు నేను ఫెయిల్ అయిపోయానుకో బిజినెస్కి వెళ్తారు సో దాట్ ఇస్ నాట్ గుడ్ సో ఒక ఫైవ్ మంత్స్ కాదండి జనరల్గా ఇట్ టేక్స్ ఫైవ్ ఇయర్స్ హార్డ్ వర్క్ టు బీ అ పర్సన్ విత్ ఎక్స్పర్టైజ్ సో డెఫినట్గా ఫైవ్ ఇయర్స్ తర్వాత నుంచి యువ యువర్ గోయింగ్ టు లీడ్ దెఫినెట్గా మన ఉన్న ఛానల్ ఛానల్లోని ఫైవ్ ఇయర్స్ హండ్రెడ్ పర్సెంట్ యూ గోయింగ్ టు లీడ్ ఇట్ సో అందుకు షుడ్ నాట్ కాంప్రమైజ్ అండ్ మెయిన్ కాంప్రమైజ్ అవ్వద్దు దాస్ కాంప్రమైజ్ అయిపోయి ఇంకో ఫీ ఇంకో ఇంకో ఫీల్డ్ వెళ్తాం మళ్ళీ అది నేర్చుకుంటాం మళ్ళీ ఇంకో ఫీల్డ్కి వెళ్తాం సో మల్టీ స్పెషలైజేషన్ అయిపోతుంది కానీ వీఆర్ నాట్ స్పెషలైజింగ్ వన్ పర్టికులర్ సబ్జెక్ట్ దాట్స్ దాట్స్ వాట్ హ్యాపెనింగ్ ఇన్ ద మార్కెట్ దట్ నీడ్ టు బీ అవాయిట్ బి రిమోట్ చేసుకోవాలి ఎందుకు అని అంటే వీఆర్ ట్రాన్స్పరెంట్ అండి సెకండ్లీ కంప్లైంట్స్ హాజ్ అ డైరెక్ట్ మేనేజ్మెంట్ మేం వీఆర్ హ్యాండ్లింగ్ ద కంప్లైంట్స్ అండి ఎనీ కంప్లైంట్ ఏమైనా సరే కూడా డైరెక్ట్గా మాకు అంటే హావ్ హైరారిటీ ఆఫ్ కంప్లైంట్ సిస్టమ్ సో ఎక్కడైనా వెళ్తే ఫస్ట్ ఒక వాచ్మెన్ తర్వాత సూపర్వైజర్ తర్వాత ప్రాజెక్ట్ మేనేజర్ లాస్ట్ నాకు వచ్చేది కానీ ఎనీథింగ్ డైరెక్ట్ కాల్ కూడా మాకు యాక్సెస్ ఉంటుంది ఫస్ట్ థింగ్ అది సెకండ్ థింగ్ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తుంది సో ఎవ్రీథింగ్ ఈవెన్ ప్రొడక్ట్లో కూడా ట్రాన్స్పరెన్స్ మెయింటైన్ ఈవెన్ మా ప్యాకేజెస్ కూడా వెరీ మచ్ ట్రాన్స్పరెంట్ అనమాట మేము ఇస్తామంటే ఇస్తాము లేదంటే లేదు ఖచ్చితమైన కమిట్మెంట్తోనే వెళ్తున్నాం సో వేర్ వీ బిల్డ్ ద క్యారెక్టర్ ఆఫ్ ఎ కంపెనీ సో ఆల్రెడీ మా క్యారెక్టర్ అనేది బిల్డ్ అయిపోయింది సో వీఆర్ నవ్ ఇన్ ఎక్స్పాన్షన్ అనమాట సో ఇన్ ఎక్స్పాన్షన్ వీ హ్యావ్ గుడ్ యూనో మాకు మేము లిమిటెడ్ సో ఇవే చూస్తున్నాం ఆర్డర్స్ చూస్తున్నాం అండి హెవీగా తీసుకోవట్లేదు వీఆర్ నాట్ గ్రీడీ అబౌట్ ద నంబర్ కౌంట్ బట్ వీఆర్ గ్రీడీ అబౌట్ ద క్వాలిటీ బేసికలీ దట్ దట్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి